Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పొద్దు పొద్దునే మెంతులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చెల్లి చెల్లి శ్రీమంతానికి అయితే వెళ్తున్నాము కాబట్టి అంటే మార్నింగ్ హెడ్ బాత్ చేసుకుందామని ఇంక ఇలాగ నైట్ అయితే మెంతులు అవి నానబెట్టాను. ఇదైతే చాలా బాగా పనిచేసింది. కొంచెం హెయిర్ కూడా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా షైనింగ్గా ఉంది. హెయిర్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఇదైతే నేను వీక్లీ అయితే వన్ టైం యూస్ చేస్తున్నాను. నైట్ అయితే మెంతులు అయితే నానబెట్టేస్తున్నాను. అలోవెరా అన్నది ఇంట్లోనే ఉంది కాబట్టి కొంచెం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా అయితే తీసుకుంటున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసి అయితే వేసేసుకోవడమే అలోవెరాని. నెక్స్ట్ ఇందులోకి మనమైతే ఆనియన్స్ యాడ్ చేసుకుంటాము. మీ ఇష్టము, ఒక వన్ ఆనియన్ వేసుకుంటే వన్, లేకపోతే హాఫ్ వేసుకుంటే హాఫ్. నేనైతే ఒక హాఫ్ ఆనియన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో మీరు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా దాన్ని అయితే మిక్సీ చేసేసి ఇలా పిల్లకైతే రాస్తానమాట. పిల్ల ఇలాంటివంటే ఈ మధ్య ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అంటే దానికి కొంచెం జుట్టు అంటే ఇష్టము కాబట్టి ఇంకా హెయిర్ ఇలా రాసేసి ఒక అరగంట అయితే ఉంచేస్తున్నాను పక్కకి. నెక్స్ట్ అయితే ఇప్పుడు డికాషన్ కలుపుతున్నాను, కాఫీ డికాషను. పక్కనైతే పిల్లకైతే వేడి నీళ్ళు పెట్టాను స్నానానికి. కాఫీ డికాషన్ కాఫీ తాగి చాలా రోజులైంది. స్ట్రాంగ్గా కలిపి చూపిస్తున్నాను అనమాట. చాలా స్ట్రాంగ్గా కలిపాను డికాషన్ అయితేను. ఎప్పుడు ఈ బ్రూ ప్యాకెట్స్ లేకపోతే టీ అంటే దీనికి అలవాటు పడిపోయిన ఇంట్లో డికాషన్ పౌడర్ ఉందనే విషయం కూడా మర్చిపోయాను అనమాట.
చూసారా హెయిర్ ఎంత బౌన్సీగా ఉంటుంది.
ఇది చూపించు, ఇది చూపించు.
టర్న్ బ్యాక్ వెనక్కి తిరుగు. హెయిర్ భలే షైనింగ్గా ఉంది చూసారా. ఇలా తిరుగు నాన్న. ఇది పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాం వీడియో తీస్తూ ఉంటే. సారి ఇట్లా రఫ్ చేసేస్తే డాండ్రఫ్ కూడా పోతుంది. ఏమైనా పిల్లల లేక డాండ్రఫ్ ఏమైనా ఉన్నాను, అందుకని మెంతుల పేస్ట్ అది రాస్తున్నాను అనమాట. ఇలా తిరిగి నాన్న, హెయిర్ బౌన్సీగా అవుతుంది. వెనక్కి తిరిగి నాన్న, చూడండి ఎంత మెరుస్తుందో. ఇలా తిరుగు, సూపర్
ఇది
బాగుంది.
ఇది ఫ్రంట్ టెన్ సరిపోదు.
టిఫిన్ పెట్టైనా తినేసావా?
కింద
తినేసావా? పట్టుకో.
లేదా లేదా ఇంకా నాగలు
ఏ అన్నీ అవన్నీ కాదు, తినే కూర్చో. ఏం చూపించదో తర్వాత చూపించదు కానీ, తర్వాత చూపించదు కానీ కింద పడిపోతాను, తీసుకో. తిని కూర్చుని. గుడ్ గర్లా బ్యాడా? గుడ్డేనా? తినే నాన్న.
అలాగా తింటావా? నోట్లో పెట్టేసుకో ఒకటిని. ఆను మొత్తం పెట్టుకో. నీకు రోజు కొత్తేనే ఆద్య.
Fine, fine, fine.
చెల్లిది వచ్చేసి శ్రీమంతం అనమాట. రేపు ఫోర్న, డేట్ వచ్చేసి ఫోర్ అనమాట, జూలై ఫోర్న. ఇది వచ్చేసి జూలై థర్డ్. మేమైతే ఇప్పుడు అమలాపురం అయితే బయలుదేరుతున్నాము, ఆటోలో వెళ్తున్నాము. నేను, పిల్ల, ఇంకా మా అమ్మగారు, తమ్ముడు అందరూ కలిపి అయితే వెళ్తున్నాము. ఆటోలో వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు టైంకి త్రీకి వస్తుంది ఆటో. ఇప్పుడు ఫార్టీ టు త్రీ అయింది టైం వచ్చేసి. చెల్లికి కావాల్సినవన్నీ పట్టుకెళ్తున్నాం. అలాగే ఒక టూ డేస్ ఉంటాం కాబట్టి, టూ డేస్ కాదు వన్ అండ్ హాఫ్ డే ఉంటాం కాబట్టి దానికి కూడా కావాల్సిన బట్టలన్నీ కూడా పట్టుకెళ్తున్నాము. పిల్ల వచ్చేసి మా అమ్మగారి ఇంటి దగ్గర ఉంది, దాన్ని అక్కడి నుంచి అయితే తీసుకొస్తారు. ఇంకా అక్కడి నుంచి ఆటో వస్తుంది, ఇంకా అలా వెళ్ళిపోతాం అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ వ్లాగ్స్ అన్నీ కూడా బాగుంటాయి, ఒకసారి చూడండి. నాకు తెలిసి శ్రీమంతం వీడియో అన్నది షూట్ చేస్తానో లేదో అన్నది అయితే నేను క్లారిటీ ఇవ్వలేను, అంటే హడావిడి అయిపోతుంది కదా అక్కడ. చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఇంకైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయామన్నమాట ఆటోలోను. పిల్ల అయితే చూడండి కొత్త ఫ్రాక్ వేసాను పిల్లకైతేను. ఇంకా చాలా సైలెంట్గా కూర్చుంది, ఎందుకంటే నిద్రలోంచి లేచిందనమాట. ఇంకా చాలా సైలెంట్గా కూర్చుంది. హాయ్ చెప్పమన్నా చెప్పట్లేదు. ఇప్పుడు హాయ్ చెప్పమంటే మా అమ్మగారు చూస్తే నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటుంది. ఆ సౌండ్స్ అంటే గాలి అది సౌండ్ ఎక్కువగా ఉంది, వీడియో పెడదామంటేను బాగాలేదు సౌండ్ అది గజిబిజిగా ఉంది, అర్థం అవ్వదు కూడాను. ఇంకేవో జోకులు ఏవో వేస్తున్నారు మా అమ్మగారు. ఇంకా ఇంకా జోక్స్ అనేది వింటూ నవ్వుకుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకున్నాము చెల్లికి దారిలో ఆగి. ఇంకా యాపిల్ అయితే కడిగి ఇచ్చేసాను అనమాట తింటానందని. ఒక చేతిలో యాపిల్, ఇంకో చేతిలో సమోసా పెట్టుకుంది. ఈ సమోసా చూసిన వెంటనే యాపిల్ని వద్దంటుంది అనమాట. చూడండి రెండు ఇవ్వనంటుంది, కానీ తినను పక్కన పెట్టుకుని దాచు సమోసానైతే దాచుకుంటుందట. దాన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని దాచుకుని ఇంటికి వెళ్ళాక పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాక తింటానని చెప్తుంది. ఇంకైతే ఆటోలో అయితే నేను, మా అత్త, ఇంకా మా అమ్మగారు ఇలా అందరం ఉన్నాం అనమాట. ఇంకా దారంతా కూడా ఇలా చూడండి, మేము ద్రాక్షారామం వచ్చాక ఇంకా దాటాక ఇలాగ ఇవన్నీ చూడండి బాతులు ఎన్ని ఉన్నాయో. ఇవి చేలోంచి అయితే వస్తున్నాయి, ఇవి చేలోంచి వస్తున్నాయి, చాలా ఉన్నాయి. ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందంటే ఇవి ఎన్ని ఉన్నాయో. అంటే ఇవి చేలో మేస్తాయండి, చేలో పురుగులు అవి ఉంటాయి కదా, వాటిని అయితే తినేస్తాయి అనమాట. అందుకని చేలోకి అయితే తీసుకెళ్తారు. ఇవైతే రెట్లు అవి వేస్తాయి అక్కడ చేలోను. అది కూడా పొలానికి అది చాలా మంచిదట. ఇంకా ఇవన్నీ ఇవన్నీ వెళ్ళే వరకు వీటికి సైడ్ ఇచ్చామన్నమాట అన్నీని. ఇవి కరెక్ట్గా భలే లైన్గా వెళ్తున్నాయి, అస్సలు అంటే ఇంకా దారి తప్పకుండా అలా కరెక్ట్గా వెళ్ళిపోతున్నాయి బళ్ళకి. అది పాపం భయపడిపోయి అరిచేస్తున్నాయి కూడాను. ఎన్ని ఉన్నాయో చూడండి, దగ్గరలో ఒక టూ త్రీ హండ్రెడ్ వరకు త్రీ హండ్రెడ్ వరకు ఉండి ఉంటాయి. అలా వెళ్తూనే ఉన్నాయి, అసలు తరగట్లేదు, వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది యానం బ్రిడ్జ్ అయితే ఎక్కేసాము. ఎందుకో ఎప్పుడు బ్రిడ్జ్ చూసినా సరే ఇంక ఇలా గోదావరిని అయితే వీడియో తీయాలనిపిస్తుంది, చాలా హాయిగా ఉంటుంది చూడడానికి. నాకైతే గోదావరి అయితే చాలా భయము, నేను చాలా పిరికిదాన్ని వాటర్ దగ్గర అయితేను. నాకు ఎంత భయం వేసేస్తాయో నీళ్ళు అంటే అస్సలు. చు గమ్ముని ఏమైనా బీచ్కి వెళ్దామన్నా సరే ముందు నీళ్ళ భయం, వాటర్ అంటే అంత భయం నాకు చిన్నప్పటి నుంచి. ఇంకా బ్రిడ్జ్ అయితే దాటేసాం అనమాట. ఇంకా పిల్లనైతే వీడియో తీస్తానంటే ఇంకొన్ని ఇలా కోతి వేషాలు అన్నీ వేస్తుంది. పిల్లకైతే ఈ ఫ్రాకు వదిన వాళ్ళ అమ్మాయిది క్లాత్ ఉందనమాట. క్లాత్లో సగం తనకి సగం తనకి అలా కుట్టించామన్నమాట. తనకైతే వదిన కుట్టేసింది, నేనైతే బయట కుట్టించాను. ఇదంతా కూడా యానం దిగాక బీచ్, అదే యానం రోడ్డు దిగాక వస్తుందండి. ఎంత ఎంత మంచి వాతావరణం అంటే చూడడానికి భలే ఉంటుందండి. ఇక్కడ యానం కిందకి దిగాక ఇక్కడ ఒక రోడ్డు ఉంటుందండి, ఇది భలే ఉంటుంది. అదే ఇక్కడ ఫోటోషూట్స్కి అది కూడా బాగా బాగా చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి చెట్లు పక్కనేమో వెనకాలే గోదావరి, అంతా బాగుంటుంది. మీరు అక్కడ ఫోటోషూట్స్ కానీ ఏమైనా ప్లాన్ చేసుకోవచ్చు ఎప్పుడైనా. అంటే ముమ్మిడివరం, అది ఎక్కడంటే ముమ్మిడివరం వెళ్ళే రూట్ మధ్యలో వెళ్ళాలన్నమాట. భలే ఉంటుంది ఫోటోషూట్స్ ఏరియా అనమాట. ఫోటోషూట్స్కి అయితే చాలా బాగుంటుంది అక్కడ ఏరియా అంతా. ఓ సైడ్ అంతా కొబ్బరి చెట్లు, వెనకాలే గోదావరి, చాలా బాగుంటుంది వాతావరణం అయితేను. అక్కడ ఎవరైనా ఫోటోషూట్స్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసాక ఇంకైతే చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి.